నా బలము నా ఆధారము నీవే యేసయ్యా. నా బలము నా ఆధారము నీవే యేసయ్యా. ఈ యాత్రలోన నీ తోడు లేకుండా నే వేయలేను ఒక్క అడుగు అయినా. ఈ యాత్రలోన నీ తోడు లేకుండా నే వేయలేను ఒక్క అడుగు అయినా. నా బలము నా ఆధారము నీవే యేసయ్యా. వేలాది మంది నా చుట్టూ ఉన్న లోక సంపదంతయు నే కలిగున్నా. వేలాది మంది నా చుట్టూ ఉన్న లోక సంపదంతయు నే కలిగున్నా. నీవు లేకపోతే నే ఒంటరినే, నీవు లేకపోతే నే ఒంటరినే. నీ సాయం లేకపోతే బలహీనుడనే నేను, నీ సాయం లేకపోతే బలహీనుడనే. నా బలము నా ఆధారము నీవే యేసయ్యా. నా బలము నా ఆధారము నీవే యేసయ్యా. నా ఒంటరి సమయాలలో స్నేహితునిలా, నా దుఃఖ వేళలో కన్న తల్లిలా. నా ఒంటరి సమయాలలో స్నేహితునిలా, నా దుఃఖ వేళలో కన్న తల్లిలా. చీకటి రాత్రులలో నా కాపరిగా, చీకటి రాత్రులలో నా కాపరిగా. తోడుండి దరికి చేర్చు దయగల దేవా, తోడుండి దరికి చేర్చు దయగల దేవా. నా బలము నా ఆధారము నీవే యేసయ్యా. ఈ యాత్రలోన నీ తోడు లేకుండా నే వేయలేను ఒక్క అడుగు అయినా. ఈ యాత్రలోన నీ తోడు లేకుండా నే వేయలేను ఒక్క అడుగు అయినా. నా బలము.